హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాం. ఇదిగో ఫస్ట్ జిలెట్ను ఆర్గానిక్స్ కలిపి కొడుతున్నాం అండి ఇసుకలో. ఇది సాయంకాలం కొట్టుకోవాలి, ఎందుకంటే సాయంకాలం కొట్టుకుంటే పొజిషన్ అన్నది బాగుంటుంది. ఇదిగోని ఇంకా మా వాళ్ళు ఇంకా పడవలో ఒక పడవ కట్టారు బోటుకు, రెండో పడవ కట్టలేదు ఇంకా. కలుపుతాకైతే కలిపేసారు, ఇవన్నీ కలిపేసి రెడీగా పెట్టారు. అయితే బోట్లో ఒక బోటు పక్క ఇంకొక బోటు కట్టారు. ఇది కలుపుకునే వరుస కొండల కొండల కింద గాల్లో పైకి లేకుండా కలిపి కొట్టాలండి. ఎందుకంటే మా యేసుబాబు గారు చూడండి ఇంకా కలిపి కొడుతున్నాడు. మరి ఇంకా కలిపాడు ఇప్పుడు దాకా. ఆయన కలిపి ఇప్పుడు ఆ పక్క బోటు పడవకి తోసుకొస్తాడు చూడండి. ఎందుకంటే ఆయన ఎక్కువగా గట్టిగా మాట్లాడించకూడదు, మంచి బిజీగా వర్క్ ఉంటాడు, అందుకనే ఆయన కదపకూడదు. ఎందుకంటారా ఆయన కొద్దిగా కోపదారి గారు మా యేసుబాబు గారు. అదిగో చూడండి మరి బోటు కడుతున్నాడు పడవకి. ఇప్పుడు డ్రైవింగ్ అయితే నేను చెయ్యాలి వెళ్ళి, ఎందుకంటే ఆల్రెడీ మీకు తెలుసు. చూడండి మరి ఆ బోటు కట్టి అది డ్రైవింగ్ చేయాలి, వాటర్ తాగకూడదు, పొడిది కొట్టాలి ఇసుకలో కలిపి. చూడండి ఇది ఇలా పని మొదలెట్టి స్టార్ట్ చేస్తే ఇప్పుడు అది ఎదరకి ఈ తోడాలి. ఈ ఇంజిన్ బోట్లు అన్నాయి రొయ్యల చెరువులో పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే చిన్న రొయ్య పెద్ద రొయ్య పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు రొయ్యలకి. కాకపోతే నరికేది చక్రంలో పంక అయితే తేడా, మళ్ళీ అది ఇబ్బంది అవుద్ది. అందుకని ఇది మామూలుగా ఇదైతే బాగుంటుందని ఇదే పురమాయించాము మేము. ఏంటంటే ఏదైనా బాగానే ఉంటుంది, కాకపోతే గాలికి తోసుకోవాలంటే రెండు పడవలు చాలా ఇబ్బంది అవుద్ది, లోడ్ ఎక్కువ అవుద్ది, గాలికి పడవ మునిగిపోయే సూచనలు కూడా ఉన్నాయి. ఎందుకంటే మామూలుగా మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో దాని పొజిషను ఇది ఇలా చేస్తే పొజిషన్ బాగుంటుందండి. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే రొయ్యల చెరువులో ఎమ్మటనే ఎక్కువ స్పీడ్గా కొడితే అంత స్పీడ్గా మంచిది. ఎందుకంటే అంత స్పీడ్గా అయిపోతే కంగారు కంగారుగా ఉంటుంది. ఎక్కువ జాయిగా కొట్టుకునేది అన్నది కాదు, మనం అనుకుంటే టప్మని కొట్టేయాలి. రొయ్యల చెరువు అంటే మందులు ఎప్పుడు కొడతానే ఉండాలండి. మెడిసిన్ అంటే దేనికి సంబంధించిన మెడిసిన్ దానికి ఉంటుంది, ఆల్రెడీ మీకు కూడా తెలుసు, నేను అంత చెప్పే అంతటి కాదు. కాకపోతే ఏంటంటే ఆ పొజిషను ఒక్కో ఏరియా ఒక్కోలాగా వాడతారు, ఒకే బ్రాండు ఒక్కో కంపెనీ అలా యూజ్ అవుద్ది ఒక ఏరియాలో. మాకు సర్కిల్ మా ఈ ఏరియాలో ఇలా ఉంటుందండి. మాకైతే కంప్లైంట్ అయితే ఏమీ లేదు ప్రస్తుతానికి, పర్లేదు బాగానే ఉంది. పాలికల్చర్లో మీరు కూడా చేయాలనుకుంటే ఎకరానికి 1500 కాడ నుంచి లోపు 1000 1500 వేసుకుంటే బాగుంటుంది పొజిషను. మీకు కూడా ఒక గ్రోత్ రావడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆల్రెడీ వాసు గారు ఇలా చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే నాకు కొద్దిగా మందుల వలన ఖాళీ వలన ఆయన ఫోన్ చేశారు, లిఫ్ట్ చేయలేకపోయాను, సారీ అండి వాసు గారు. ఎందుకంటే నాకు రాజుగారు లేరు కొద్దిగా, దానివలన చాలా కొద్దిగా అటు ఇటు హడావిడిగా ఉంది. అందుట్లో కొద్దిగా ఒంట్లో బాగోలేదు, దాని గురించి నాకు చేయలేకపోయాను. ఇప్పుడు ఈ బోటు కొట్టి ఇవన్నీ చేసే లోపల సాయంకాలం చీకటి పడిపోవచ్చు. ఎందుకంటే అప్పుడు ఆల్రెడీ 4 అయిపోయిందండి, 4 దాటేసింది. ఇప్పుడు ఇవన్నీ కొట్టి చేసి లైన్ చేసుకొచ్చేటప్పుడు చాలా టైం పడుద్ది. ఇప్పుడు స్టార్ట్ చేస్తాం బోటు, చూడండి మరి. ఇక స్టార్ట్ చేసాం, బండి బయలుదేరుతుంది. ఇక రెండు పడవల్లో అలా జాయిగా కొట్టుకోవాలండి. పైకంటే ఎగరేయకూడదు, ఎందుకంటే అది ఎగరైతే పౌడర్ గాల్లో వెళ్ళిపోద్ది, నీళ్ళలో కొట్టాలి. చూడండి కలర్ కూడా బాగున్నట్టుంది చెరువు, వాటర్ క్వాలిటీ కూడా బాగుంది. చాలా జాగ్రత్తగా తోలాలండి. ఫ్యాన్ షీట్లు వేసినప్పుడు కానీ మామూలుగా ఖాళీగా ఉన్నప్పుడు కూడా రెండు పడవలు పెట్టుకుని బోటు తోటం అంటే మామూలుగా కాదు, తేడా పడవతో మునిగిపోద్ది. అందుకనే చాలా జాగ్రత్తగా తోలాలి. మా యేసుబాబు కానీ రవి కానీ తోలరు, ఎందుకంటే నేనే తోలుతాను, అది డ్రైవర్ నేనేనండి దానికి. ఇదిగోండి రవి లంక, వీడు లంక నుంచి వస్తాడు డైలీ, వీళ్ళు ఇంటికాడ నుంచి వస్తారు డైలీ. ఇంటికాడ నుంచి ఏముందిలేండి, డైలీ వస్తారు, ఇంటికాడ చెరువు కూడా పడుకుంటారు. అదైతే ఓకే. పని విషయంలో అయితే తేడా ఏమి ఉండదండి, మామూలు కుర్రలు కసకసలాడిపోతారు. చూడండి వాటర్ క్వాలిటీ ఎలా ఉందో చూడండి. ఈ మందులు అయితే కొడుతున్నాం. ఇలా చుట్టూరు 2 రౌండ్లు వేయాలండి, మూడో రౌండు లోపల బెడ్ మీదకి వెళ్తుంది. ఇలా వేసి మందులు అవి కొట్టేస్తే క్లియర్ అయిపోద్దండి. ఇది టెక్నీషియన్ కానీ డాక్టర్ కానీ ఎవరు వచ్చినా చెప్తారు, దాని పొజిషన్ బట్టి కొట్టుకుందాం. మనకు తెలిస్తే మనం పొజిషన్ దాన్ని బట్టి ఎలా కొట్టాలి ఏంటి అన్నది దానికి ఉంటుంది లెక్క, దాని ప్రకారం మనం ఫాలో అయిపోతామే. ఎందుకంటే పాలికల్చర్లో రొయ్య అవి ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఆనుకొని చూసుకుని కొట్టుకోవాలండి. మోల్టింగ్ టైంలో అలా ఇబ్బంది పెట్టుకోకుండా ఉంటా ఉంటుంది. ఎందుకంటే రొయ్యల చెరువు అయినంత స్పీడ్గా ఈ పాలికల్చర్లో మోల్టింగ్ అవ్వదు, దానికి ఏదో ఒకటి లైట్గా ఇచ్చుకోవాలి మనం. చల్లనీటి తక్కువ ఉంటుంది కాబట్టి కంగారు పడిపోయి అంత ఈ విషయం కాదు. కాకపోతే ఏంటంటే మనం జాగ్రత్తల్లో మనం ఉండటం మంచిది. ఇంకోటి ఏంటంటే ఇవన్నీ ఆల్రెడీ ఒక పక్క తిరిగేసాం, రెండో పక్క గాలి కూడా చాలా బీభత్సంగా వేస్తుంది. ఇప్పుడు ఈ గాలి వలన లేట్ కూడా అవుతుంది, బోటు కదులుతలేదు, కెరటాలు వచ్చి ఎదర కొడుతున్నాయి. చూడండి గాలి చాలా తీవ్రంగా ఉంది, 2 రోజులు 3 రోజులు మట్టి. ఇదిగోండి ఏమో లంగర్ చెట్లు పెద్దవి, అందువలన కొద్దిగా ఎడారంగా తిరుగుతున్నాము. దగ్గర చేసి గట్టరకి కొట్టాలి. మా యేసుబాబుకి చెప్పినా కూడా మళ్ళీ తిడతాడని చెప్తలేదు. చూడండి మరి ఈ పాలికల్చర్లో ఇలా మందులు కొట్టుకుని చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు, మందులు కొట్టుకోకుండా చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు, అలా కామెంట్లో పెట్టండి. ఎందుకంటే మా ఏరియాలో చాలామంది మందులు మేతలు కొట్టుకోకుండా పాలికల్చర్లో చేసేవాళ్ళు ఉన్నారు.
ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే బాలు ఎస్వీఆర్ యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మరి మీరు కూడా ఏంటంటే ఇప్పుడు పాలికల్చర్లో వేసాక ఒక వారం రోజులు 10 రోజులు చెక్క కొట్టి తర్వాత వదిలేయచ్చండి. ఎందుకంటే అది చెక్క చీకితే అలవాటు అయిపోద్ది కాబట్టి పెద్ద ఇబ్బంది ఉండదు, మనకు కూడా ఇబ్బంది ఉండదండి. ఓకేనండి. మరి ఇదిగోండి మొన్న కట్టే ఉన్నాం కదా గోడం ఇదేనండి. ఆ గోడం కొట్టింది ఈ బకెట్లు, ఈ బకెట్ అండి ఇది అది కలిపి కొట్టాలి. ఇసుకలో 3 రకాలు ఇసుక వేసి కలిపి కొట్టేస్తే సరిపోద్ది. ఎందుకంటే <clears throat> present ఏంటంటే ఎలా కొట్టాలి ఏంటన్నది మనం చూసుకోవాలి. ఇదిగోండి ఇదే గోడం అయితే ఇదిగోండి చెక్కట్లు, గొడ్డు పిండి కట్టలు ఇవన్నీ వేసి మొన్న కొట్టించాము. ఇది రేకయ్యి. ఇదిగోండి ఇంకా పనులు ఉన్నాయి. అవి మా రాజుగారు ఊరెళ్ళి వచ్చాక దాని.